Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఈ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్న వేళలో గత 3 రోజుల నుంచి భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది బంగారం ధర. మళ్ళీ ఎప్పుడు పేల్చేస్తుందో తెలియదండి. ఒకేసారి పెరగచ్చు, మళ్ళీ మధ్యాహ్నం లోపు ఆరు ఈవినింగ్ లోపు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఈరోజు భారీ నష్టాలు చేకూర్చాయి. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు మన ఛానల్లో. మన ఛానల్లో ప్రతిరోజు 11 గంటలకు ముందుగానే ఇక్కడ ఖచ్చితమైన ధరలు చెప్పబడతాయి. సో బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు నోటిఫికేషన్ ద్వారా. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో ఎంత తగ్గాయో చూసేద్దామా. బంగారం ధర 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 82,850 రూపాయలకి సేల్ అవుతుంది. 250 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 280 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 90,380 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 67,790 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,03,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.